ఇంకోండి ఇప్పుడైతే అయితే బయలుదేరాం, మరి వెళ్తున్నాను. బ్యాగ్, గొడుగు, అంటే మధ్యలో ఎక్కడైనా వర్షం వస్తుందేమో అని గొడుగు పట్టుకొని, మరి మైక్ అది ఉంటుంది కదండి, ఫోను గట్రా తడిసిపోద్దేమో అని పట్టుకొని వెళ్తున్నాను. ఇదే మా ఊర్లో మా ఇంటికాడ ఈది అన్నమాట. ఇది నా వెనకాల కనిపిస్తుంది, అది అంగన్వాడీ అండి. ఇప్పుడైతే తోటలమ్మట మరి రేవు దగ్గరికి వెళ్తున్నాము. ఈ తోటలో మా మాంగారాల్లో కాపలా కాసేవారండి. మీకు కొంతమంది తెలుసు, కొంతమంది తెలీదు. ఇలా పల్లెటూరులో తోట కాపలాలు ఉంటారన్నమాట. అలా మా అత్తగారు మామగారు ఇది ఈ తోట కాపలా ఉన్నారు. ఈ తోటలో బత్తా చెట్లు కూడా ఉంటాయండి. ఇప్పుడు మా ఊళ్ళో ఉండట్లేదు. అక్కడ కనిపిస్తుంది కదా, పాకలోనే గేదెను కట్టేసి మా అత్తగారు అయితే ఈనెలు తీస్తూ ఇక్కడే ఉండేవారు. కొబ్బరి తోటలు, అరటి తోటలు ఎక్కువ ఉంటాయండి. మాది లంక ప్రదేశం కదా, అదన్నమాట. ఇదిగోండి బత్తా చెట్లు అన్నాం కదా, వినాయక చవితి వస్తుంది కదా, బాగా బత్తాకాయలు కాపుకైతే వచ్చేసాయి. ఇది ఈ చేనంతా బత్తా తోటలే ఉంటాయి, బత్తా చెట్లు ఎక్కువ అన్నమాట. నేను ముందు నడుస్తుంటే వెనకాల మా ఆయన ఏడేస్తేస్తున్నాడు. అలాగే నాతో పాటు మా పాప కూడా వచ్చింది. బత్తకాయలు చూసారా, ఇంకా అవ్వలేదండి, వినాయక చవితికి దగ్గరగా అయిపోతుంది. అలాగే ఇప్పుడే వరద కూడా వస్తుంది మా ఊ మా ఊర్లోకి, మా లంక అంతా మునిగిపోద్ది. నేను ఇంతకు ముందు వచ్చినప్పుడు వరద అయితే చాలా ఎక్కువ వచ్చిందనమాట అండి. నామలు గట్ట మా ఇంటి దాకా వచ్చేసాయి. ఈ తోటలో అస్సలు మనుషులు కనపడరు, చాలా ఫుల్గా వచ్చేస్తుంది. నేను ఇప్పుడు వెళ్తున్నాను చూసారా, ఆ ఆ రేవు మా ఇంటికి ఎక్కడో రేవు ఉంటుంది, ఆ రేవు ఈ రేవు కలిసిపోయి మొత్తం ఏకమైపోతుంది అనమాట. చూడటాకైతే నాకైతే ఆనందంగా ఉంటుంది. ఒక పక్క ఇల్లు మునిగిపోయినా, ఒకవేళ కరెంట్ లేకపోయినా కానీ నాకైతే చాలా ఆనందంగా ఉంటుంది. వరద రావాలని కోరుకుంటాను నేను వచ్చినప్పుడల్లా Kuwait నుంచి. ఇదిగోండి ఇక్కడే ఈ పక్కడే మా వాళ్ళు ఉండేవారు. ఇక్కడ చూడండి, అప్పుడు ఉన్నప్పుడు ముగ్గులు కూడా పెట్టారు, నాలుగు చుక్కల ముగ్గులు పెట్టారు గోడలకి. ఆ ఎదురేమో అక్కడ గేదెను కట్టేసేవారు అనమాట. ఇదండి. అలాగే ఇక్కడైతే ములగ చెట్టు పాతారు మా వాళ్ళు చూసేటప్పుడు. ఇది ఇది కరివేపాకు చెట్టు అండి, మా పెద్ద పాప పాతింది కరివేపాకు చెట్టు. నేను వెళ్తుంటే దారిలో అది కుప్పెంటాకు అంటారు కదండి, ఇది చాలా వాటికి మంచిది అంటారు చాలానే. దీన్ని పుప్పని సలిపినా కూడా పెట్టుకుంటారు మా లంకల వాళ్ళు అయితే, మా వాళ్ళు. ఓకే, నేను అప్పుడు మా చిన్నప్పుడు ఇదిగో ఇలా పెట్టి చేతిలో ఇలా గుచ్చి అలా కొడితే సౌండ్ బాగా ఫుల్గా వచ్చేది. ఒకటి కొట్టానండి, మిస్ అయింది, మళ్ళీ కొట్టి చూస్తున్నాను. ఈసారి అయితే మిస్ అవ్వదు, చాలా సౌండ్ వస్తుంది. ఆ చాలా సౌండ్ వస్తుందండి. కానీ నా మైక్ అప్పుడు పనిచేయలేదండి, అందుకే నేను వాయిస్ మాట్లాడుతున్నాను. నేను కొంచెం స్లోగా మాట్లాడతానండి, ఎందుకంటే చాలామంది అన్నారు, చాలామంది ఎవరు అన్నారు ఏంటో నాకైతే తెలియదు, కానీ కామెంట్లలో మా ఫ్యామిలీ వాళ్ళే, మా తమ్ముడైతే అంటాడండి, చాలా ఐదు నిమిషాలకు ఒక మాట మాట్లాడుతున్నావు, మాట స్పీడ్ పెంచాలి అని. నాకేంటో మరి నాకు స్లోగానే మాట్లాడతాను, ఆసాసి ఆస్తూసి మాట్లాడినట్టు మాట్లాడతాను. ఇంకోండి కొబ్బరి తోటలు, అంటి తోటలు ఇప్పుడు అడ్డపడి వెళ్తున్నాము. ఏ కట్ల పాము ఉంటుందో ఏముంటుందో తెలీదు. ఓకేనా, కొంచెం కంగారుగానే ఉంటుంది చెత్తలో వెళ్ళటము, అయినా సరే పర్లేదు రేవుకాడికి వెళ్దామని. ఎందుకంటే మా పెళ్ళైన కొత్తలో వెళ్ళాను అనమాట, మరలా ఇప్పుడే వెళ్తున్నాను. తర్వాత నేను పది పదిహేను సంవత్సరాలు కువైట్లోనే అటు ఇటు వెళ్ళటం రావటము, మరలా ఇంటికి వచ్చి రెండు నెలలు ఉండి మళ్ళీ కువైట్కి వెళ్ళిపోవటం వల్ల ఈ లంకలోనే తిరగలేదన్నమాట. నేను ఇప్పుడే వెళ్తున్నాను మరలా. పెద్ద అక్కడ ఏమీ ఒకవేళ చూడటానికి కన్నుల విందుగా లేకపోయినా ఏదో నేను నా సబ్స్క్రైబర్లు చూపిద్దామన్నట్టు వెళ్తున్నానండి. మా ఊర్లో ఇప్పుడు కూరగాయల టైం కాదు, లేకపోతే ఇంకా బాగుంటాయి. ఎందుకంటే వరద వస్తుంది అనేసి కూరగాయలు కూడా పెట్టరు ఇప్పుడు. అరటి తోట వేసిన వాళ్ళే భయపడుతూ ఉంటారు, వరద వచ్చి ఎక్కడ పాడైపోద్ది పంట అని. ఇలా ఉంటాయండి మా లంకలో మా ప్రాబ్లాలు. ఇప్పుడు తిన్నగా వెళ్తున్నాము. ఇక్కడ మళ్ళా చెట్టు కనిపించిందండి. ఇది బొడ్డుమడి చెట్టు ఏదో బొడ్డుమడికాయలు అంటాం కదా, ఆ ఆకేమో చేతులు ఇలా పెట్టి ఇలా సౌండ్ వచ్చేలా కొట్టేవాళ్ళము. దీన్నైతే మేము చిన్నప్పుడు అనమాట, నా చిన్నప్పుడు గుర్తు వస్తున్నాయి నాకు. తలనేసి కొట్టుకుంటే కాయ సౌండ్ వస్తుంది, పేలుతుంది. ఇది కూడా అవన్నీ మిస్ అయిపోయింది. ఒకసారి కొట్టుకున్నాను, మిస్ అయింది, మళ్ళీ కొట్టాను, మళ్ళీ మిస్ అయింది, మళ్ళీ ట్రై చేస్తున్నాను. ఈసారి మాత్రం ఫెయిల్ అవ్వదు. ఇదండి ఆశ తూసి కడుతున్నాను.
జెర్సీ ఆవు మెయ్యమ్మ మెయ్యి. ఈ లంకలో ఈ ఒక సాల దూళ్ళ సాల. ఇంకా రేవు దగ్గరికి అయితే వచ్చేసామండి. అవన్నీ చింత చెట్లు. అమ్మా మా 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 ఆయన అయితే బ్యాగ్ కట్టుకుని మనిషి బ్యాగ్ ఎదురు వెళ్తున్నారు. వేప చెట్టు అబ్బా కాయడ్డదండి. ఈ చేలన్నీ వయ్యారు బామ్మ చెట్లు అండి. ఇవి మేము చిన్నప్పుడు ముక్కు పుడకల్లా ఎట్టుకునే వాళ్ళమండి. చూసారా, ముక్కు పుడకల్లాగా చెవులకి ఎట్టుకునే వాళ్ళం. వీటి పనికి కూడా వచ్చానండి నేను. ఈ వయ్యారు బామ్మలు ఆగటకు కూలికి పెట్టుకుంటారు అనమాట. ఇలా అంటి చెట్లు మధ్యలో ఉంటాయి కదా, కొలుపు తీయింటారు. ఈ వయ్యారు బామ్మ చెట్లు లాగినప్పుడు అండి ముఖమంతా ఉబ్బిపోయేది. ఒక ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఇదంతా మొక్కజొన్న చేను అంటే మాది కాదు, రైతులది. మొక్కజొన్న చేనేసారు అప్పుల్లో. ఈ పాకలో ఉండేవారు అప్పుల్లో. అంటే అప్పటి నుంచి ఇదే పాక ఉన్నదని అనుకోవద్దు, అలా అనుకుంటూ ఉంటారు కదా రైతులు, అదనమాట. అన్ని గుర్తొస్తున్నాయి. అవన్నీ చెట్లు ఏంటి ఉరుములాడు ఎందుకో పోయి చచ్చిపోయండి. అన్ని చెట్లు చచ్చిపోయి, ఎక్కువ చెట్లు చచ్చిపోయి చూడు. కొబ్బరి చెట్లు, అవి మామిడి చెట్లు కదండి. అదేంటి రేవేనది? ఇప్పుడు రేవైతే దగ్గరకు వచ్చేస్తామండి. ఒక్క కొబ్బరికాయ కూడా దొరకలేదు. కొబ్బరికాయలు దొరుకుతాయని సంచి కూడా తెచ్చుకున్నా. ఇటు వేడి ఓకే లేచి ఎండాకాలం అయితే మొక్కజొన్న చేలు, ఇప్పుడు వర్షాకాలం కదా ఇంకేముండవు. బాబు వచ్చేసాం godavari చూడటానికి. ఇది చిన్న godavari, చిన్న పాయి. ఇందులో నుంచి దిగి అప్పుడు అవతల మా మామగారు, అదే మా అత్తగారు వాళ్ళ నాన్నకి అనమాట మా మామగారు. అక్కడ అవతలకు కూడా వెళ్ళాను. అప్పుడులో నడిచి వెళ్ళిపోయేవారు బాబు. ఇవి ఏమన్నా ఉంటాయి బాబా. ఇప్పుడు పెద్ద రేవు అయిపోయింది. మా అత్తగారు అయితే వారికి వెళ్ళొద్దండి. అంతా వరదలు వచ్చినప్పుడు ఈ ఇది మాకు ఇంకొకటి ఉందండి. మేము వచ్చేది అక్కడ ఉంటే అది ఒకటి ఇంకో రేవు, పెద్ద రేవు. ఇది అది కలుసుకుని మాకు మునిగిపోద్ది అనమాట. మా ప్రాంతాలన్నీ మునిగిపోతాయి, లంక గ్రామాలన్నీ. ఓకేనా? ఇది నా పెళ్ళైన కొత్తలో అండి, చిన్నదనమాట. జస్ట్ అప్పుడు మోకాళ్ళు ఇంత లోతు వచ్చింది. నేను కూడా వెళ్ళాను అని చెప్పాను కదా. అవతల మా అత్తగారు వాళ్ళ నాన్నది మూడు గుంచాల పొలం ఉందన్నమాట. అది ఇప్పుడు లేదులేండి. అక్కడికి వెళ్ళి వాళ్ళు మా మామగారు కూరగాయలు పండించేవారు అప్పుల్లో. అప్పుడు అవతలకి సరదాగా నేను కూడా క్యారేజీ కట్టుకుని వెళ్ళేదాన్ని. అవతల అవతలకి వెళ్ళాలంటే ఇప్పుడు నడిచి వెళ్ళాం, పెద్ద రేవు అయిపోయింది, చాలా పెద్దది కోసేసింది ఈ లంక. ఇది తోట అంతా చాలా పడిపోయింది, ఒక ఎకరం చేను పడిపోయింది. అప్పుడైతే కొంచెమే కూరంతా పాయింది, ఇది ఇప్పుడు పెద్ద రేవు అయిపోయింది. ఆ అవతలంతా మా ఇప్పుడు మేమున్న గ్రామం ఈ గ్రామం అదే గున్నమెరక గ్రామం అంతా అవతల ఉండేవారు అంటండి. అదంతా వరద వచ్చి మునిగిపోతున్నాయి అనేసి ఇప్పుడు గున్నమెరక అదే ఇప్పుడు మేమున్నాం కదా ఇల్లులు, అక్కడ ఇచ్చారంట స్థలాలు. ఈ అవతల నుంచి ఇప్పుడైతే యువతలకు వచ్చేసాం, లేకపోతే అవతల ఉండవలసిన వాళ్ళు రెండు రా రెండు రేవులు దాటి వెళ్ళేవారేమో అప్పుడు కదండి ముత్తేశ్వర. అదంటండి. ఇంకా ఏమో ఆ లంక అయితే చాలా బాగుంటదండి, అన్ని కూరగాయలతో కలకల్లాడుతుంది. దాని అవతల శ్రీలంక, ఆ లంక అవతల అంటండి. అదే అవతల చూపిస్తున్నాను కదా ఓలది, మీకు తెలియ ఇప్పుడు కనిపించదులే, ఎప్పుడైనా సరే మరలా ఇంకోసారి వెళ్తాను అవతలకి. అదంతా అవతలైతే అది దాటాక కొంచెం అవతల శ్రీలంక అంటండి. మరలా ఈ మూలకి వెళ్తే కోటిపల్లి అంటండి. ఇటు ఊర్లు ఉంటాయండి. ఇదిగోండి, ఇదైతే పాటర్లు అవి రాటాకి, బండ్లు రాటాకండి. ఇది అంటే వర్షం వచ్చింది కాబట్టి ఇలా చూపించాను, వర్షం వచ్చింది కాబట్టి మట్టిగా ఉంది. మేమైతే తోటలు అడ్డబడి నడిచి వచ్చామన్నమాట ఈ రేవు చూడటానికి. ఓకేనా? ఇది చిప్ భలే చల్లగా గాలేస్తుంది. ఇది రేవు అనమాట అండి, చెప్పాను కదండి. ఇప్పుడు ఈ రేవు దిగి మేము అవతలకు నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం అనమాట. అప్పట్లో చిన్న రేవు, ఇప్పుడు పెద్ద రేవు అయిపోయింది. అమ్మా మీరు చూస్తే భయం, చివరికి ఎంత వెళ్ళిపోయింది వరదలకి కదండి. అమ్మ యేసు రక్తం చేయి పరిశుద్ధ తిరిగిపోమని వెళ్ళిపోయానమ్మా. ఇంకొద్దులే కిందకెళ్ళా అదండి. ఎలా ఉంది ఫోను?
కోటిపల్లి బ్రిడ్జి అయితే ఓ అక్కడ కనపడుతుందండి, కడుతున్నారు. ఏంటది ట్రైన్కా? ట్రైన్ కంటండి, రైలు వెళ్తాకి. నాకైతే కనపడుతుంది, వీడియోలో కనపడుతుందో లేదో తెలీదు. ఈ రేవు చూస్తే నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది, ఇంత పెద్ద రేవు ఎప్పుడైపోయిందా అని. అవతలకి వెళ్ళాలని ఉందండి నాకు. అవతలైతే మంచి అందంగా ఉంటుంది ప్లేస్. ఇది ఇక్కడ ఒకటి భలే ఉంది, కానీ అంత అడవిలా ఉంది, చెట్లు గట్టని భయం వేస్తుంది. వరద వచ్చినప్పుడు చూడాలండి ఇది. అయ్య బాబోయ్, ఇంకంతా సముద్రంలా అయిపోద్ది, ఇంక నీరే. ఈ లంక నేను వచ్చిందంతా మునిగిపోద్దండి. ఈ రేవు ఇది ఇది అవతల అది అది అన్ని మునిగిపోతాయి. ఇవన్నీ కలుసుకుని మొత్తం ఫుల్ అయిపోద్ది. వచ్చినప్పుడు ఇది ఇల్లు ఇల్లు స్థలాలు ఇచ్చారు కదండి, ఇదంతా మా గ్రామస్తులకి ఇచ్చారంట. కానీ ఇదే రేవు అని చెప్పాను కదండి, ఇప్పుడే రేవు చూపించాను కదా. ఆ రేవు అసలే కోసేసి ఓ అయిపోతుంటే మళ్ళీ రేవారిని ఇక్కడ కట్టు. అసలే లంకలో పోలేము, కొంచెం ఏదో అవతలో లేకపోతే మంచిగా ఉన్న కాడ ఇస్తే బాగా కట్టుకుని మంచిగా ఉంటాం. కానీ ఈ రేవులో లంకలో ఉండి మళ్ళీ లంకలోనే రేవారిని పైగా ఇస్తే ఎలా ఉంటామండి? అందుకని వద్దన్నారంటే మరి మరి ఎక్కడ ఇస్తారో నాకైతే తెలీదు. ఎక్కడ ఇస్తారండి? అవతల ఇస్తారంట. ఈ జగనన్న వచ్చినప్పుడు ఇచ్చిన ఇది స్థలం వద్దని ఆఫ్ చేసినందుకు ఇప్పుడు ఇవన్నీ చెట్లు మొలిసిపోయాయి అన్నమాట. లేకపోతే వాటికి శుభ్రం పరిశుభ్రత అయిపోను. ఇది ఇల్లు స్థలాల ప్లేస్. ఎన్ని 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 ఎకరాలు ఎంత ఉంటుందండి? రెండు ఎకరాలా? రెండు ఎకరాలు అంటండి. చూసారా? ఇంకోండి చేలన్నీ తిరిగి తిరిగి లంక అంతా తిరిగి తిరిగి వస్తే రెండు కొబ్బరికాయలు దొరికాయి. ఇదిగో పెద్ద కాయ ఒకటి, చిన్న కాయ ఒకటి, అంతే మాకు దొరుకుతాయి, ఇంకేమీ దొరకలేదు. ఎలా ఉందండి వీడియో? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. ఇంకా ఇంటికి వెళ్ళలేదు, ఇంటికి వెళ్ళాక బాయ్ బాయ్ చెప్తా. ఇది మా ఊరు లంక కొబ్బరి తోటలు అన్నమాట. ఇంకో అయితే మేము మూడు రోజులు వెళ్తాము, మా అమ్మ ఇంటికి వెళ్తాం అన్నది కూడా చూపిస్తాను ఇంకో వీడియోలో. దగ్గరికి వచ్చేసాం మా మా ఊరికి, మళ్ళీ దగ్గరికి వచ్చేసాం మా ఇంటికి. తోటలు తిరిగి తిరిగి వెళ్ళిపోతాం.
వంగ వంగ పొదలండి ఇది. మా అన్నయ్య పెట్టాడు ఈ తోట. మా అన్నయ్య తోట అంటే ఇది. బీరపోదులు పెట్టాడు, అయిపోయాయి. నేను వచ్చిన కొత్తలో నాకు మూడు కేజీలు నాలుగు కేజీలు అలా ఇచ్చాడు బీరకాయలు మా అన్నయ్య. మరి ఉంటే నేను రెండు అలా అయితే ఇంకైతే వచ్చేసామండి. మా ఈది మూలలోకి వచ్చాము. అన్నయ్య వంగ పొదలు పెట్టాడు అని చెప్పాను కదండి, వాళ్ళ ఇల్లు అన్నమాట అది. ఇక్కడికైతే వచ్చాం. ఇక్కడ నుంచి మా ఇంటికి కొంచెం దోమలు మా బలంగా కుట్టాయి, దురదలు మామూలుగా రావట్లేదు ఒళ్ళంతా. సరే స్టాప్. నేను తినే ఎందుకు సిగ్గు?
బట్టలు బట్టలు కూడా చేసుకున్నట్టు
మొత్తం దా వీళ్ళంతా ఇంకండి ఎక్కడ ఆకున్నది కనిపించిందో మీకు? మళ్ళా లంక అంతా తిరిగితే బోల్ చెత్తగానే ఉండేది. ఇలా ఈ వ్యాపారాలు అందరూ మామూలు అందరూ ఈ వ్యాపారాలు పెట్టయితే ఇంకేముంది,
ఏంటి తీసుకుంటా పోతావా?
అలా తీసుకుంటా పోతాను. ఏంటి మామ ఇప్పుడు తాతంటే నేను పెద్ద మాల కదా తాత. ఎలా ఉన్నా తాత?
మీ పెళ్ళికి ఇంకా మీ పిల్లలు పుట్టారు.
మా తాత అండి.
మరి మా ఊళ్ళో ఎవరు అనుకున్నా
ఆయన చెప్పట్లేదు, నేను వీడియోలో చెప్తున్నాను తాత, నువ్వు ఎప్పటికీ గుర్తుంటావు, కనపడతావు.
సరే.
వీడియోలు
మా పెళ్లి చేసి పెద్దమాల అండి, పెద్దమాల. ఒకప్పుడు పెద్దమాల, పెళ్ళిళ్ళకి అంతా అడావిడి ఉండేది ఇప్పుడులో కదా తాత.
ఆడు ఆడు కాసుడు, నేనే కాసుడు, అందుకని తూలండి అంటాడు ఆడు.
కాదు, ఎంతకే నువ్వు పెద్ద వాళ్ళ కదా మా పెళ్ళికి అమ్ముతుంది. ఎంత పాపం చేసేవారు నువ్వు పెళ్లి చేసి.
నన్ను పెళ్లి చేసి పాపం చేసారా చూడండి మా ఆయన ఏమన్నాడు,
అది ఆడికి చేయడమే మనం తక్కువ.
అది మన
ఏదో ఏదో
కాదు, వీడియో మట్టుకి వీడియో మట్టుకి మీ మనవలు కూడా చూసుకోవచ్చు.
మన మనరాలు కూడా బాగానే అంటది
యూట్యూబ్లో ఉంటుంది.
గుర్తుంటది.
పక్కన.
ఓకే చూసారండి మా తాత పెళ్ళిళ్ళు పెద్దే.
ముసుగుపట్ల తాతారావు
ఒక అప్పుడు పెళ్ళిళ్ళలో అడావిడంతా తాతే,
ఇంకా
బాగానే.
మామూలు అడావిడి కాదు. ఏ తాత ఒకసారి బాయ్ చెప్పు,
బాయ్.
మా మనవరాలను సపోర్ట్ చేయండి అని చెప్పు. మా మనవరాల్ని ఎందుకు పెడతారా చెప్పు తాత, నేనున్నాను నీకు చెప్పు.
ఆడు తిడతాడా తెలిసింది.
ముప్పై వేల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు చెప్పు. మా మనవరాలను సపోర్ట్ చేయండి అని చెప్పు.
అదే చేస్తావా?
నువ్వు చెప్పు తాత, వాళ్ళకి చెప్పు తాత,
ఇక్కడికే చెప్పు నువ్వు.
అందరికైనా మా మనవరాలు కన్నా సపోర్ట్ చేస్తారా?
చెప్పు. హాయ్
చేస్తారు.
చేయండి తప్పకుండా.
Very good. చూసారు తాత ఇప్పటికీ కనపడుతున్నా వీడియోలో, గుర్తుండిపోతావు తాత.
అలాగే.
Very good. ఇంకా ఎందుకండి ఇటు రండి
ఈ ఇక్కడికి వెళ్ళిపోవచ్చు కదా, ఐదు ఇంటికి వెళ్ళిపోవచ్చు.
అండి. ఇలా తీయండి ఇల్లు అంతా తాత తాతను తీసాను. హాయ్ చెప్పండి అలా అందరూ.
హాయ్.
మా మరదలండి, మా పిన్నండి, మా పిన్నండి.
హాయ్. అలాగనలా.
మా ఊర్లో అందరూ ఐక్యతగా ఉంటారండి, ప్రేమ అనురాగాలతో. మా మామండి, మామ దగ్గరకు మాత్రం వెళ్తారు. ఈవిడెవరు?
మామే.
మామే, మా నాగేష్ మామయ్య గారండి. ఇక్కడ లేరు, ఆయన పర్లాకన్నా ఉన్నారు. వాళ్ళ అత్తగారు, అత్తగారేనా?
వాళ్ళమ్మ కోగు అమ్మనే
అమ్మ అంటండి, సారీ, వాళ్ళ అమ్మ అంటండి.
వాళ్ళ అమ్మగారు.
మా మామ ఉండిపోద్ది.
ఈడి
అవైనా కింద కూర్చోలేనండి, కింద కూర్చోలేను. ఇంకా చెప్పాను కదండి, అందరూ ఈయన వ్యాపారమే, మా అత్తగారితో సహా. ఇంకా మొత్తం రోడ్లు అన్ని ఈయనలే వ్యాపారం.
ఏదో వృత్తి చేసుకుంటూ ఉంటారు అని చెప్పు.
మా ఊర్లో అందరూ ఏదో ఒకటి పని చేసుకుంటారండి. నేను కూడా లంకలో చూసి వచ్చింది చూసారా, అక్కడ మొక్కజొన్న ఏత,
మొక్కజొన్న వేస్తారు, కోతలు లేవులే ఇప్పుడు, మొక్కజొన్న కోతలు ఉంటాయి.
ఆ మొక్కజొన్న కోతలు కాదు, మొక్కజొన్న ఏతలకు వెళ్ళామండి. ముందే చూపించాను చూసారా మా తాతని, వాళ్ళ కూతురు, నేను. ఇప్పుడు చెప్పండి, మా మా అమ్మాయి మా మా వదినకు సపోర్ట్ చేయండి అని చెప్పండి
మీరందరూ మా వదినకి సపోర్ట్ గా ఉండండి ప్లీజ్ అండి.
ప్లీజ్ అండి, అడుక్కో.
ఏ
నిజం, నేను అలాగే అడుగుతాను కదా, ప్లీజ్ అండి, ఓకేనా?
అవును.
ఇంకెక్కడితో ఆఫ్ చేసాం. అక్కడైతే మా అత్తగారు ఉన్నారు.
అక్కడ ఆ దగ్గర కూడా వెళ్ళిపో, ఆ దగ్గర కూడా వెళ్ళిపో.
ఇంకోండి తోటలో దొరికాయి కదండి, ఇది ఎండు కొబ్బరికాయ కురుడి, ఇది కొట్టేసాం అనమాట తెచ్చుకుని. ఇది కొంచెం లేతకాయ అండి, పండుకాయ కాదు ఇది. మా ఆయన మా పాప అయితే తినేశారు. నేను ఇందులో తింటాక ఏం పెట్టుకున్నాను తెలుసా, బెల్లం ముక్క అండి. ఇంట్లో బెల్లం ముక్క తెచ్చుకున్నాను. కొబ్బరికాయ బెల్లం ముక్క తింటే సూపర్గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా తిన్నారా? అది నా మనమరాలండి. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు. చెప్పదండి మా మనవరాలు. సూపర్గా ఉందండి. ఏ మా బుద్ధులు రాలే మీకు చెప్పు, సూపర్గా ఉందని.
మా తమ్ముడు మనవరాలండి ఇది, నాకు మనవరాలు. ఏం చూపించండి? బెల్లం ముక్క కావాలా? కావాలంట. మీరు ఎవరైనా సరే కొబ్బరికాయ బెల్లం తిని చూడండి, సూపర్గా ఉంటుంది. కాంపిటీషన్ కాంపిటీషన్ అయినా నాకు బాగా ఇష్టం. ఇంకా కూరడికాయ తింటే ఇంకా సూపర్గా ఉంటుంది. ఎవరికైనా నచ్చితే ఇలా తిని చూడండి, సూపర్. మీలో ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి, ఓకేనా? ఓకే, ఇంతేండి మరి ఈ వీడియోకి ఇంతే. ఈరోజు అయితే మా లంకలోకి వెళ్ళి చూ రేవుని అయితే చూపించాను కదా, మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. అలాగే త్వరలో మా ఇల్లుని కూడా చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి.